గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరికీ హ్యాపీ సండే అండి. సండే ఈరోజు ఏం స్పెషల్ టిఫిన్ చేశారు ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే మటుకు జావ చేసేసాను పొద్దున్నే అయితే మటుకు. ఇంకా మా లడ్డుగాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, పూరి చేసి చికెన్ కూర చేయమని. సరే అని చెప్పి ఇంకా పిండి కలిపి పెట్టేసి, ఇంకా మా ఆయన అయితే నైట్ డ్యూటీకి వెళ్ళున్నాడు అనమాట. ఆయన వచ్చేసరికి తొమ్మిది పది ఆ టైం అవుద్దనమాట, తొమ్మిదిన్నర ఆ టైం అయిపోయిద్దిలేండి. చికెన్ తీసుకొని దాన్ని కొట్టించుకొని ఇంకొచ్చే లోపల ఇంక ఇలాగైతే ఇంకా చక్కగా పిండి అన్నీ కలిపేసి ఇంక పాలు అన్ని పనులు చేసుకొని ఉన్నాను అనుకోండి. ఇంకా రాగానే ఈ జావ ఇచ్చేస్తే కాసేపు గమ్ముగుంటారు, ఇంకా ఆకలి అనిపించదు కదా జావ తాగంగా. నేను ఇంక నేను ఈ జావలు అయితే కొన్ని అంటే కొన్ని పాలు అయితే కలిపేసుకుంటాను అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా చక్కగా జావ తాగేస్తే ఇంకా ఈ టిఫిన్ చేయడం స్టార్ట్ చేస్తాను. కూర అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా పూరీలు అయితే చేసేస్తే ఇంకా వేడివేడిగా ఉంటాయి కదా, ఇంకా చక్కగా తినేస్తాడనమాట. తినేస్తాడేముందిలేండి, అందరం కలిసి తినేస్తామన్నమాట. ఇంక ఇలాగైతే పొద్దున్నే జావ అయితే తాగేస్తున్నాను.